నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై మ‌ర్రిపాడు మండల బస్టాండ్ సెంటర్లో అంగన్వాడీ కార్యకర్తలు మానవహారం ఏర్పాటు చేసి నిరసన చేపట్టారు. ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఇచ్చిన మాట తప్పారని నిరసిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంగన్వాడీ కార్యకర్తల కష్టాలు చూసి ఇకనైనా సీఎం స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ కార్యదర్శి అన్వర్ బాషా మాట్లాడుతూ జగన్మోహన్రెడ్డి పదవిలోకి రాకముందు అంగన్వాడీలను అన్ని విధాలా ఆదుకుంటామని హామీలు ఇచ్చారన్నారు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకపోగా ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకాలు, నిత్యావసర సరుకులు అంగన్వాడీకి అందడం లేదని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరారు. తెలంగాణలో 13,000 రూపాయలు జీతాలు ఇస్తుంటే ఆంధ్రాలో అంగన్వాడీలకు 11,500 రూపాయలు మాత్రమే ఇస్తూ ఇచ్చిన హామీలు మరిచారన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అంగన్వాడీ, సీఐటీయూ నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు పాదయాత్ర సందర్భంగా అంగన్వాడీలకు తెలంగాణ కంటే మీకు 1000 రూపాయలు ఎక్కువ జీతం ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. కానీ ఆ మాట ఈరోజు తప్పినారు. ఆయన ఇప్పుడు తెలంగాణలో దాదాపు అంగన్వాడీలకి 13,500 ఇస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం 11,500 మాత్రమే ఇస్తున్నారు. మళ్లీ తెలంగాణలో ఇప్పుడు 18,500 ఇవ్వడానికి వాళ్ళు మాట ఇచ్చారు తెలంగాణ రాష్ట్రంలో. కానీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి జీతాలకు సంబంధించిన మాట తప్ప మిగతా ఏవైనా చెప్పి నేను చేస్తాను చేస్తాను అంటున్నాడు. మాకు ఆకలేస్తుందయ్యా, మాకు పొట్టకి అన్నం పెట్టండి అంటే ఆ అన్నం పెట్టడం మానేసి మిగతా ఏవైనా వాగ్దానాలు చేయండి, అది ఇస్తానని చెప్పి చెప్తున్నాడు. చాలా దుర్మార్గమైన విషయం. అంగన్వాడీలకు అసలు ప్రభుత్వ ఉద్యోగులు కూడా లేరు వీళ్ళు. కనీసం వీళ్ళకి అమ్మ ఒడి కానీ విద్యా దీవెన కానీ వచ్చేటువంటి ప్రభుత్వ పథకాలు కూడా వీళ్ళకి అమలు కావడం లేదు. కానీ వీళ్ళకి మాత్రం వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి వాళ్ళకు ఒక పెద్ద ట్యాగ్ వేసి వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా దూరం చేశారు. వాస్తవంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలా? అలాగే మా సుప్రీంకోర్టు చెప్పిన గైడ్ లైన్స్ ప్రకారం, సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం వాళ్ళ కనీస వేతనం 26,000 ఇవ్వాలా, అలాగే గ్రాట్యుటీని ఇవ్వాలా, వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి 5 లక్షలు ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి ఇచ్చేటువంటి లబ్ధిదారులకు ఇచ్చేటువంటి సరుకులు కూడా అవి నాణ్యత లోపం ఉన్నటువంటి సరుకులు ఇస్తున్నారు. పాలు కానీ అలాగే వాళ్ళకి ఇచ్చేటువంటి సరుకులన్నీ నాణ్యత లోపంగా ఉన్నాయి. ఆ సరుకులన్నీ నాణ్యమైన సరుకులు ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా అంగన్వాడీలతో చర్చలు జరిపి వాళ్ళ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
మేము ఈ రోజు సమ్మె మొదలుపెట్టి 10వ రోజు మొదలైంది. అయినా కూడా మా సమస్యల మీద గవర్నమెంట్ ఎలాంటి ఇది ఇవ్వలేదు. కాబట్టి మేము చేస్తున్న సమ్మె గురించి కూడా మేము ప్రథమ డిమాండ్ 26,000 జీతం ఇవ్వాలని చెప్పేసి కూడా అడిగి ఉన్నాము. కానీ ఏయేయో చిన్న చిన్న డిమాండ్స్ అన్నిటికీ అంగీకరిస్తున్నారు, కానీ మెయిన్ డిమాండ్స్ అయితే అంగీకరించట్లేదు. ఇవాళ ఒక అంగన్వాడీ టీచరు కడుపులో మండి బజారుకు వచ్చిందే కానీ మాకేం కొవ్వు పట్టి అది ఇది రాలేదు. ఎవరెవరు చాలా మంది కూడా మమ్మల్ని ఏదేదో మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడటం కూడా మంచి పని కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.